కొన్ని సందర్భాల్లో మన విశ్వాసం షేక్ అయిపోతూ ఉంటుంది, మన ప్రార్థన షేక్ అయిపోతూ ఉంటుంది. దేన్ని నమ్మాలో దేన్ని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితుల్లో మనం ఉంటాం. మనం ఎదుర్కొన్న కష్టాలు, నష్టాలు, బాధలు, భయంకరమైన పరిస్థితులు మనల్ని ఏం చేస్తుందో తెలుసా? దేవుని మీద సరిగా విశ్వాసం పెట్టుకోలేని స్థితిలో మనం ఉంటాం. అలాంటి సమయాలలోనే నీకు కనబడాల్సింది ఏంటి తెలుసా? దేవుడు నీతో ఉన్నాడు, ఆయనను విడిచిపెట్టలేదు, తప్పక నీతో ఉంటాడని నువ్వేం చేయాలి? ఆయన్ను చూడగలగాలి, ఆయన మీద నువ్వు నమ్మకం పెట్టుకోగలగాలి. లక్షల కాల్బలము దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క కార్యాన్ని చూడలేకపోయింది. మోషే మాత్రం మీరు ఊరికి నిలబడండి, ఇప్పుడు దేవుడు చేయబోయే కార్యం చూడండి అన్నాడు. ఒకడు మాత్రం ఏం చూస్తున్నాడు? సముద్రాన్ని రెండు పాయలుగా చేసినట్టు చూడగలిగాడు. నీ ముందు దేవుడు కార్యము జరిగిస్తాడనే విశ్వాసము నీలోకి రావాలి. అప్పులున్నాయా? వెంటనే నువ్వు చెప్పగలగాలి, దేవుడు ఉన్నాడు కదా, దేవుడు చూస్తాడు. వ్యవసాయం కలిసి రావట్లేదా? నష్టాలు ఎక్కువైనాయా? లేకపోతే భయంకరమైన కష్టాలు ఎక్కువైనాయా? తెగుళ్ళు ఎక్కువైనా? చెప్పగలగాలి. కంగారు అవసరంలా, దేవుడు చూసుకుంటాడు. వ్యాపారమైనా, ఉద్యోగమైనా, చేతి పనైనా నువ్వు చెప్పగలగాలి, దేవుడు చూసుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.